Hello everyone, good morning, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరికీ హ్యాపీ dasara కూడాను. dasara మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మేమైతే dasaraకి ఇంటికి వెళ్తున్నప్పుడు వీడియో ఇది, అక్కడ టైం కుదరలేదు, సో ఇప్పుడు పెడుతున్నాను. మా ఇన్లాస్ కూడా మా ఇంటికి వచ్చారు. అందరం కలిసి అయితే మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం. లగేజ్ కూడా చాలా ఎక్కువగానే ఉంది.
మా హోమ్
టౌన్ లో ఈ పిల్లలతోని క్యూట్ మూమెంట్స్, తాతగారి ఇంట్లోని వాళ్ళతో టైం స్పెండ్ చేసినవి, ఇవన్నీ క్యూట్ క్యూట్ మూమెంట్స్ అక్కడక్కడ కొంచెం క్యాప్చర్ చేశానన్నమాట. అవన్నీ రా వీడియోనే ఈ వీడియోలో పెడుతున్నాను. రైల్వే స్టేషన్కి అయితే ఫస్ట్ బయలుదేరుతున్నాము. ట్రైన్ అయితే వచ్చేసింది. మా పిల్లలకి జర్నీ అంటే చాలా ఇష్టం. జర్నీలో పెద్దగా ఇబ్బంది ఏం పెట్టరు, కొంచెం స్నాక్స్ క్యారీ చేయాలి కానీ జర్నీని బాగా ఎంజాయ్ చేస్తారనమాట. ఎక్కువగా అంత ఇబ్బంది ఏం పెట్టరు. ఇంకా ట్రైన్లో అయితే చాలా టైం వరకు పడుకోలేదు. విజయవాడ టు వైజాగ్ అయితే వెళ్తున్నాం ఫస్ట్. అక్కడ నుంచి మా హోమ్ టౌన్కి వెళ్ళాలి. మాకు ఏంటంటే డైరెక్ట్ టికెట్స్ అవి దొరకలేదు, ముందుగా ప్లాన్ చేసుకోలేదన్నమాట. సో వైజాగ్ వరకు వెళ్ళి అక్కడ నుంచి మనం బస్సెస్లో అయితే మా ఊరికి వెళ్ళిపోవాలి. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ట్రైన్ జర్నీలో.
నానా శ్రీరామ్ శ్రీరామ్ ఆంటీ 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 అను, హలో ఆంటీ అను, ఆంటీ ఆంటీ.
వైజాగ్ వచ్చేసరికి ఎర్లీ మార్నింగ్ అయింది. ఇంకా అక్కడ నుంచి బస్సులు మారుకుంటూ మా ఊరికైతే వచ్చేసాము. ఎర్లీ మార్నింగ్ అవడం వలన కొంచెం ఇబ్బంది లేకుండా వచ్చేసాము. ఇదైతే మా పేరెంట్స్ది కొత్త ఇల్లు అనమాట. ఎంట్రన్స్ లో ఇలా బుద్ధుడి బొమ్మ పెట్టించారు. వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ రియల్ గా అయితే మాత్రం చాలా బాగుంది. లాస్ట్ టైం వచ్చేసరికి అది పెట్టలేదు, ఇప్పుడు పెట్టారనమాట. చాలా అట్రాక్టివ్ ఉంది. ఈ ప్లేస్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ పొనగంట ఆకు పండిందనమాట. ఆకు ఏరుతున్నారు ఇక్కడ కూర్చొని. మా పిల్లలకి ఈ ప్లేస్ చాలా బాగా నచ్చింది ఉంటుందన్నమాట.
కొత్త ఇల్లు చాలా స్పేషియస్ గా
బయట పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. మొక్కలన్నీ కొంచెం కొంచెంగా వేశారు. కొద్ది కబోర్డ్స్ వర్క్స్ ఉన్నాయి, అవి అయిపోయిన తర్వాత ఈ ఇంటికి షిఫ్ట్ అవుతారు. ఇది మా పాత ఇంటి దగ్గర పైన మొక్కలు అనమాట. చాలా మొక్కలు ఉంటాయి ఇక్కడ కూడా.
మా
మేడ మీద ఉన్న చాలా తక్కువ ప్లేసే కానీ ఎన్ని మొక్కలు ఉంటాయి. తులసి, కస్తూరి, పువ్వుల మొక్కలు, పచ్చిమిర్చి, ఇంకా అలోవెరా, స్నేక్ ప్లాంట్, ఇంకా వాము చెట్లు అయితే చాలా ఉన్నాయి. వామాకు బాగా పండింది, మంచి తిక్కగా ఆకులుండి మంచి స్మెల్ అయితే వస్తుంది, చాలా బాగుంది. ఎదురుగా ఉన్నదైతే రిజర్వాయర్ గట్టు, వంశధార రిజర్వాయర్ అన్నమాట. మా ఇంటి దగ్గర నుంచి బాగుంటుంది, చాలా బాగుంటుంది చూడడానికి. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వీడియో తీస్తా.
బట్టలు చూసావు ఎలాగున్నాయి?
కలుక్కుంటానా? కలుక్కుంటా.
ఆ హీరో ఎంత అలాగా? చి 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 చి.
ఏదైందా? ఏదైందా?
బట్టలు చూడు, షర్ట్ అంతా మరకలు, చెయ్యి చూడు. తమ్ముడు పడుకుని పోయాడు. వాము చెట్లు, స్నేక్ ప్లాంట్, అయ్య బాబాయ్, కస్తూరి, పుదీనా, ఇక్కడ వాము చెట్టు, వామాకు ఎక్కువ ఉంది.
ఇదే మా ఊరు, రోడ్డు మీద అనమాట. మెయిన్ రోడ్డు పైన ఇల్లు. చాలా డస్ట్ ఎక్కువగా ఉంటుంది. స్పేస్ కూడా ఇంతకుముందు పెద్దలు ఉండేది, కానీ రోడ్లు వెడల్పు చేసేటప్పుడు ఇల్లు అయితే చాలా పోయింది. ఎదురుగా కనిపిస్తుంది కదా, అదే రిజర్వాయర్ గట్ట అనమాట, వంశధార రిజర్వాయర్. ఇక్కడ చాలా విలేజెస్ రిజర్వాయర్ వల్ల ఖాళీ చేసేసారు.
పుదీనా పుదీనా
పుదీనా వస్తుంది కదా,
చుక్క మల్లెలు,
ఇలా
అదే కొత్త ఇల్లు.
పచ్చిమిర్చిలోని పుదీనా లేదా?
సాయి హాయ్ చెప్పు, శ్రీరామ్ హాయ్ చెప్పు. హాయ్. ఏం చేస్తున్నారు మీరు?
కంప్యూటర్
నీకేమొచ్చు కంప్యూటర్?
నాకు
ఏంటొచ్చు కంప్యూటర్ మీకు?
పెయింటింగ్
మా పాడు చేసేదండి.
వేదన కాసేపు మొక్కలతో ఆడుకున్నాక షాప్లోకి వచ్చేసారు పిల్లలు.
కదా.
ఇక్కడైతే కంప్యూటర్లు ఉంటాయి కదా, చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ మధ్యన స్కూల్లోని కంప్యూటర్లో ఎంఎస్ పెయింట్ ఇవి నేర్పించారంట. ఇంటి దగ్గర రోజు అడుగుతుండేవాడు, ల్యాప్టాప్ తీస్తే నేను ఓపెన్ చేసి పెయింట్ అవి వేస్తానని. నేను ఇవ్వలేదు. ఇక్కడ సిస్టమ్స్ కదా కొంచెం కంఫర్ట్గా ఉంటాయి కదా, ఇంకా టైం పాస్ చేస్తున్నారు ఫుల్గా. అసలు ఇక్కడికి వస్తే ఫుల్ ఎంజాయ్ చేస్తారు. మా పేరెంట్స్ది xerox, printing press, GST works చేస్తారు. అక్కడైతే ఇదిగోండి కంప్యూటర్లు ఉంటాయి కాబట్టి ఫుల్ ఎంజాయ్ అనమాట. పైన కూడా టైం పాస్, ఇంకా కొత్త ఇంటికి పాత ఇంటికి తిరగడం ఇదే పని వీళ్ళందరికీ.
డబ్బులా ఎందుకు నీకు? డబ్బులు ఎందుకు నీకు? అందులో పెట్టు, డెస్క్ లో పెట్టి డబ్బులు. దా వెళ్దారా, వెళ్దారా, వెళ్దామా? తీయకూడదు, డబ్బులు తీయకూడదు.
లాస్ట్ టైం వచ్చినప్పుడు అసలు ఎవరి దగ్గరికి వెళ్ళేవాడు కాదు, నా ఒంటి మీద ఉండేవాడు, అలా నేనే ఎత్తుకోవాలి.
బాయ్
ఇప్పుడు మాత్రం ఫ్రీగా ఆడుకుంటున్నాడు. ఏంటంటే ఇద్దరు పిల్లలు ఉంటే అదొక బాండింగ్ అనమాట. సింగిల్ చైల్డ్ ఎవరిష్టం వాళ్ళదేలేండి, కానీ ఇద్దరు వచ్చాక ఇల్లు అయితే చాలా కలగా ఉంది.
శ్రీరామ్,
చిన్నోడు వచ్చాక ఇంట్లో కలే మారిపోయింది అసలు, ఫుల్ హడావిడి. ఎప్పుడు కూడాను ఇల్లు కలగా బుడిబుడి అడుగులతో తిరుగుతూ ఉంటాడు.
బాయ్ చెప్పి
పెద్దోడు ఏం చేస్తే చిన్నోడు కూడా అదే ఎక్కువగా చేస్తుంటాడు, తొందరగా నేర్చుకుంటాడు అనమాట తన వైపు చూసే.
శ్రీరామ్ బాయ్. చూపించినాను ఒకసారి మష్రూమ్ చూపించు. మష్రూమా? ఒకసారి బుట్టతో చూపించినానా? సాయి బుట్టతో చూపించు ఒకసారి. ఇటు ఇంత ఇటు ఇటుతే చూపించు. ఏంటవి Sai?
Mushroom variety type of mushroom.
Natural mushroom.
That's a mushroom.
ఏదేది? వావ్ బాగున్నాయి. ఓ శ్రీరామ్ తిను. ఏంటిది?
నాటు పుట్టగొడుగులు దొరికాయి. మష్రూమ్ బిర్యానీ చేసాం, చాలా బాగుంది. ఫస్ట్ 2 డేస్ కర్రీ అవి తిన్నాము, ఇంకా బోర్ కొట్టి బిర్యానీ చేసాం. నార్మల్ బిర్యానీ కన్నా ఈ న్యాచురల్ మష్రూమ్తో బిర్యానీ చాలా బాగుంది. నెక్స్ట్ డే అయితే పిల్లలకి సరస్వతి పూజ కోసం మా వాడు రెడీ అవుతున్నాడు. చిన్నవాడిని తీసుకెళ్ళి నేనైతే గుడికి వెళ్ళలేదు, మా నైబర్స్ ఉంటే వాళ్ళతో పంపించాను. వాళ్ళ పిల్లలతో కలిసి మా వాడు వెళ్తున్నాడు. కొత్త పాత అని ఏముండదు, ఎవరితోనైనా పర్లేదమ్మా వాళ్ళతో వెళ్ళు అంటే తొందరగానే వెళ్తాడు. మా డాడీ ఇక్కడ రెడీ చేస్తారనమాట. ఉదయాన్నే పువ్వులు కూడా ఏరాడు, పారిజాత పువ్వులు ఇవన్నీ తీసుకొని టెంపుల్కి కొత్త బుక్ కొత్త పెన్ ఇస్తే చాలా హ్యాపీగా వెళ్తున్నాడు.
వాళ్ళతోనే కలిసి ఉండు, ఇంకెక్కడికి వెళ్ళకు.
జోబులు పెట్టుకున్నా నోటు లేదు.
జోబు లేదా?
ఓకే
పూజ చేసినప్పుడు నోటు చూడు ఉంచి.
చూడు, ఏ డౌట్ ఉంటే ఆంటీకి అడుగు.
ఓకే.
పిల్లలందరూ కలిసి సరస్వతి పూజ బాగా చేశారు. మా నైబర్స్ వాళ్ళ పిల్లలు అనమాట. వాళ్ళు మేము చాలా క్లోజ్గా ఉంటాము. పిల్లలు కూడా నా బుల్లి సబ్స్క్రైబర్స్, ఆంటీ మీ వీడియోస్ మా ఫోన్లో వస్తున్నాయని చెప్తున్నారు. ఎప్పుడు హాలిడేస్కి వచ్చినా కనిపిస్తుంటారు. ఈసారి కొంచెం ఎక్కువ డేస్ ఉండడం వలన పిల్లలు కూడా బాగా ఫ్రెండ్స్ అయ్యారనమాట. బాగా పూజ చేసుకొని వచ్చేసాడు. ఇంకా ఇంటికి అందరికి తెచ్చి ప్రసాదం అయితే పంచుతున్నాడు. చిన్నవాడు మాత్రం డైపర్లతోనే తిరుగుతున్నాడు అనమాట. ఈ పిల్లలందరూ హైడ్ అండ్ సీక్తో ఇల్లంతా ఫుల్ హడావిడి చేస్తారు.
సరస్వతి పూజ చేశారా మీరు అందరు బాగా?
చేసాము.
ఎవరు బాగా చేశారు? మీకు ముగ్గురికి శ్లోకాలు వచ్చా మీ అందరికి?
వచ్చు.
చెప్పండి
సాయంకాల కోటి సూర్య పాట చెప్తా.
ఒకరి తర్వాత ఒకరు. ఫస్ట్ గీతు చెప్పు.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం గురుమే దేవ సర్వకార్యేషు సర్వదా పరదేవ శతై లక్ష్మి పరమధ్యే సరస్వతి కరమూలే సీతా గౌరీ ప్రభాతే కరదక్షణం హరిద్వార్త హరిద్భూత హరిదన్నం ప్రజావతి హరివిప్ర శరీరస్సు గుంతే భోజయతే అది.
వావ్ వావ్,
పాట
క్లాప్స్ కొట్టండి అందరూ. గుడ్. లినీషా నువ్వు చెప్పు, పాడు.
పాట వచ్చింది. సాయంకాల సమయములు సంధ్యాదేవి రాడను వచ్చిందమ్మ వరలక్ష్మి వచ్చిందమ్మ లక్ష్మి కాళ్ళకు గజ్జలు కట్టింది మెడలో హారం వేసింది పిలిచిన
కూర్చో కూర్చో సాయి, సాయి కూర్చో, బట్టలు నల్లగైపోతాయి, కొంచెం కూర్చో.
వెంటనే పలికింది అడిగిన వెంటనే ఇచ్చింది. ధనమిచ్చిన ధనలక్ష్మి ధాన్యం ఇచ్చిన ధాన్యలక్ష్మి సంతానం ఇచ్చిన సంతాన లక్ష్మి అన్నడు చేరి.
వరదం విశ్వం శశివరం చతుర్భుజం ప్రసవనం దాయ సర్వ విద్యోపశాంతి రమకృపం వరదే తామరూపిణి విద్యానందం తలే దిద్ది భవతు మే సదా.
పిల్లల క్యూట్ మూమెంట్స్ కదా, రియల్ వాయిస్ తోనే రాగా న్యాచురల్ గా ఉంటుందని ఎక్కువగా రా వీడియోనే పెట్టేశాను. ఇదండి, ఇలా ఒక 2 డేస్ అయితే వీడియో ఇది. ఇంకా రిమైనింగ్ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈవినింగ్ మంచిగా వర్షం పడింది, సో వాతావరణం అయితే ఇలా ఉందన్నమాట. Thank you for watching.